మనము చాలామంది వాళ్ళు అడుగుతున్న ఏమిటండి అసలు పూజ చేయకపోతే ఏమవుతుందండి అని అంటారు. పూజ ఎందుకు చేయాలి అని అడుగుతున్నారు. పూజ ఎందుకు చేయాలి అంటే భగవంతుడికి మనము సమర్పించుకునేటటువంటి కృతజ్ఞత, మనము కృతజ్ఞతని ఆవిష్కరిస్తున్నాము భగవంతుడికి. మనము ఎవరి దగ్గరైనా ఒక సహాయం పొందామనుకోండి, ఏం చెప్తాము వెంటనే? Thank you so much అని అంటాం కదా. అంటే అక్కడ వారి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారి దగ్గర నుంచి మనం పొందినటువంటి సహాయ సహకారాలు ఏవైతే ఉన్నాయో వాటికి గాను కృతజ్ఞతగా మనము ధన్యవాదాలను, thanks అనో ఈ విధంగా చెప్తూ ఉంటాం, తెలియజేస్తూ ఉంటాం. అయితే మరి భగవంతుడు మనకి 84 లక్షల జీవరాశుల్లో ఇంతటి చక్కటి జన్మనిచ్చాడు కదా. అడ్డంగా వెన్నుపాము అడ్డంగా పుట్టి నిలువుగా పెరిగాం మనం. ఏకైక జీవి మానవుడు కదా. ఇంతటి ఈ జీవుడికి ఇంత ముందు ఏం కర్మలు చేసున్నాయో, ఇక ముందు ఏమి చేస్తామో ఏమిటో తెలీదు. కానీ ఈ జీవుణ్ణి తీసుకొచ్చి జ్ఞానమున్నటువంటి ఇంతటి చక్కటి శరీరంలో ప్రవేశింపజేశాడే భగవంతుడు, ఇంతటి మానవ జన్మనిచ్చాడే. కాబట్టి అందుకు మనం కృతజ్ఞత తెలపాలి కదా. చూడటానికి ఏమిచ్చాడు? కళ్ళు ఇచ్చాడు కదా స్వామి. అందుకని స్వామి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ వెలుగుని అందిస్తున్నటువంటి ప్రత్యక్ష పరమేశ్వరుడు, ప్రత్యక్ష నారాయణుడైనటువంటి సూర్యనారాయణమూర్తిని చూస్తున్నాము చక్కగా ఈ వెలుగుతో, ఈ కంటితో, ఈ వెలుగుతో. కాబట్టి ఇంతటి పెద్ద దీపాన్ని పెట్టావు, ఇక్కడ ఈ దీపాన్ని పెట్టావు, కాబట్టి నీకు ఒక చిన్న దీపం పెడుతున్నాము స్వామి అని చెప్పి ఒక చిన్న దీపారాధన చేస్తాం. అక్కడ అది కృతజ్ఞతే కదండి. మరి ఏదైనా సరే పక్కన ఏమి జరుగుతున్నా కానీ, ఏదైనా ఇంట్లో వంటలు అవుతున్నాయి అనుకుందాము, లేకపోతే ఒక దేవుడికి ఏదన్నా చేస్తున్నా ప్రసాదం లాంటిది అనుకుందాం, ఏదైనా కానీ ఒక మంచి వాసన వస్తుంది, లేకపోతే ఒక పువ్వుల నుంచి వాసన వస్తుంది అనుకుందాం. ఎంత గుబాళింపుగా ఉందని మన వాసన చూస్తున్నాం ముక్కుల నుంచి. ఇంతటి వాసన ఇచ్చావు కదా స్వామి, నీకు ఒక్క అగరబత్తి వెలిగిస్తాను స్వామి అని చెప్పి ఒక చిన్న అగరబత్తి వెలిగించి కృతజ్ఞతను ఆవిష్కరించుకుంటున్నాం, అంతే కదండి. ఆ తర్వాత ఇంతటి చక్కటి చర్మాన్ని ఇచ్చావు కదా స్వామి, అందుకు గాను నీకు మేము ఈ గంధాన్ని సమర్పిస్తున్నాం స్వామి అని చెప్పి స్వామికి గంధాన్ని ఇవ్వటం. చక్కగా మనకి ఇన్ని రకాలైనటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవన్నీ ఇచ్చాడు కదా భగవంతుడికి. అందుకు గాను మనము మనకి శక్తి మేరకు పంచోపచారాలు, షోడశోపచారాలు ఈ విధంగా పూజ చేయటం అనేటటువంటిది ఏమిటంటే, మనము ఒక్కటే మాట అండి, పూజ ఎందుకు చేయాలి అంటే మనము భగవంతుడికి కృతజ్ఞతని ఆవిష్కరించుకుంటున్నాము, భగవంతుడికి కృతజ్ఞతని తెలుపుకుంటున్నాము. ఏ విధంగా అంటే ఈ విధంగా మనం చేసేటటువంటి ఉపచారాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉపచారాలు నువ్వు మాకు ఏదైతే ఇచ్చావో అంతటిది ఇవ్వలేం కానీ స్వామి, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చమే అంటారు కదా. మాకు భక్తి మేరకు భక్తి ఏది శక్తి వంచన లేకుండా నీకు ఈ భక్తి అనేటటువంటి పుష్పాన్ని సమర్పిస్తున్నాము స్వామి అని చెప్పి మనం పూజ చేయడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది.